హలో అండి, welcome to my channel. మనకి bendakayefry అనేది మనకి భోజనాల్లో తింటాం కదా, అలా రావాలి అంటే కనుక నేను ఈ వీడియోలో చాలా సింపుల్గా చెప్తాను. వీడియో మొత్తం స్కిప్ కాకుండా చూడండి. ఫస్ట్ మనం బెండకాయలను తీసుకొని వాటిని నీట్గా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్న తర్వాత మర్చిపోకుండా దాన్ని క్లాత్తో తుడుచుకొని పొడిగా ఉన్నట్టు చూసుకోవాలి. ఒక ఆనియన్, రెండు పచ్చిమిర్చి చాలు. మనం తీసుకునే క్వాంటిటీని బట్టే మనం పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ తీసుకోవాలి. ఒకటి నేను తీసుకుంటుంది ఒక టూ మెంబర్స్కి అంతే, అందుకని చెప్పి నేను చాలా తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను. మనం బెండకాయల్ని ఇలా చిన్నగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఒక ఆయిల్ని వేసుకొని ఒక కడాయిలోకి కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మిరపకాయల్ని, తాలింపు దినుసుల్ని, కరివేపాకుని వేసేసి మొత్తం కూడా కొంచెం బ్రౌనిష్ కలర్లో వచ్చేటట్టు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఎందుకనంటే మనం ఇది ఫ్రై కాబట్టి కొంచెం ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అయితేనే బాగుంటుంది. మనకి ఆనియన్స్ ఫ్రై అయిపోగానే మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న బెండకాయల్ని దాంట్లో వేసుకొని మర్చిపోకుండా సాల్ట్ అయితే వేసేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటేనే మనకి ముక్కలు అనేవి మగ్గుతాయి. మగ్గిన తర్వాత ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అవగానే మనకి అంతా కూడా మగ్గిపోతుంది. తర్వాత మనం ఆల్రెడీ ముందే ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీల్ని దాంట్లో కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత వెంటనే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కనే పెట్టుకోవాలి. ఎందుకంటే అది వే ఆల్రెడీ మనకి cook అయింది కాబట్టి ఇంకా వేడి సగ మీద ఉంచితే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. తర్వాత మనకు నచ్చిందంతా సర్వ్ చేసుకొని తినేయడమే.